శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు, సోమవారం ఉదయం స్వామివారికి పదకొండు ద్రవ్యాలతో అభిషేకాల అనంతరం కార్తీక మాస అభిషేక మహోత్సవ బ్రోచర్ని భక్తుల సమక్షంలో ఆవిష్కరించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామికి ముప్పై రోజుల పాటు అభిషేక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు, ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి వచ్చే నెల ఇరవయో తేదీ వరకు శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారికి మాసదీక్షగా అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు, ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజతో అభిషేకాలు ప్రారంభమవుతాయని, అనంతరం ఏడు గంటలకు హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతాయని తెలిపారు, ఈ నెల ఇరవై ఒకటో తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ఆకాశ దీపారాధన ప్రారంభించబడునని అన్నారు, వచ్చే నెల పద్దెనిమిదవ తేదీ మాస శివరాత్రి సాయంత్రం ఏడు గంటలకు సహస్ర దీపార్చన కార్యక్రమం జరుగునన్నారు, వచ్చే నెల ఇరవయో తేదీ గురువారం ఉదయం స్వామివారికి మహా అన్నాభిషేకం, తొమ్మిది గంటలకు రుద్రహోమం మరియు చండీ హోమం, మధ్యాహ్న సమయంలో స్వామివారికి మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. భక్త మహాశయులందరికీ నమస్కారం అండి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కార్తీక మాస మహోత్సవ కార్యక్రమం మొదలవుతుంది. ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటలకి గణపతి పూజ, అనంతరే స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం. అంటే స్వామివారికి ఉదయం ఐదున్నర గంటల కల్లా గణపతి పూజ చేసిన అనంతరే స్వామివారి పదకొండు ద్రవ్యములతో చాలా విశేషంగా అంగరంగ వైభవంగా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఈ కార్తీక మాసం నెల రోజులు అభిషేకంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మనకి ప్రతి నెల జరిగే విశేషంగా చాలా కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతి సోమవారం జరిగే విశేష అభిషేకం ఎట్లాగో కార్తీక మాసంలో ఇంకా అంగరంగ వైభవంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. విశేషమైన రోజులు ఇంకా విశేషంగా నాగుల చవితి కానీ, ఏకాదశులు కానీ, ఆరుద్ర నక్షత్రం కానీ, అలాగే మాస శివరాత్రి కానీ, ఇలాంటి విశేషమైన పర్వదినాము రోజులు పౌర్ణమి నాడు కానీ చాలా విశేషంగా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. అలాగే మాస శివరాత్రి రోజు ప్రదోషకాల సమయంలో సహస్ర దీపార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. అమావాస్య నాడు వేలాది మందికి విశేషంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులు విడివిడిగా పాల్గొని స్వామివారి ఉదయం ఏడు గంటలకి అన్నాభిషేకం, కుంభాభిషేకం అనంతరే స్వామివారికి విశేష అలంకారం అయిపోగానే స్వామివారి యొక్క మహారుద్ర హోమము, చండీ హోమ కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. ఈ హోమపు అయిపోగానే పూర్ణాహుతి కార్యక్రమం అవ్వగానే మహానివేదన పెట్టి స్వామివారి యొక్క మహా నివేదన జనాలకి విడివిడిగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. ఈ నెల రోజులు స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మొన్న దసరా శరన్నవరాత్రులు మనం చాలా విశేషంగా అమ్మవారికి చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో చాలా విశేషంగా స్వామివారి ఒక విశేషం ఏంటంటే అర్ధనాగేశ్వర తత్వం అన్నమాట. స్వామివారు ఒక పక్క తెలుపు, ఒక పక్క ఎరుపు రంగు, అమ్మవారు ఎరుపు రంగులో ఇక్కడ దర్శనమిస్తుంది. ఈ స్వామివారికి అయ్యవారికి ఏకకాలంలో స్వామివారికి అభిషేకం చేయటం అంటే చాలా విశేషం. అట్లాంటిది ప్రాతకాలం అంటే ఉదయం ఐదున్నర గంటలకి, అంటే సూర్యోదయం ఉదయించక ముందే అభిషేకం నిర్వహిస్తూ ఈ అభిషేకంలో పాల్గొంటే చాలా విశేషం. ఈ అభిషేకంలో విశేషం ఏంటంటే స్వామివారి ప్రదోషకాల సమయంలో దర్శించుకుంటే, ప్రదోషకాలం అంటే సాయంత్రం సూర్యాస్తమైన నలభై నిమిషాలకి స్వామివారి దగ్గర సకల పరివార దేవతలు ఉంటారు. ఆ టైంలో మనం ఆకాశ దీప కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆకాశ దీపంలో ఒక ఒత్తు వెలిగిస్తే శివాలయంలో కార్తీక మాసంలో కోటి ఒత్తులు వెలిగించినంత విశేషం, అంత విశేషం అన్నమాట. కావున ఆకాశ దీపంలో విడివిడిగా భక్తులు పాల్గొని స్వామివారికి చిటుకంత నూనె ఒక ఒత్తు వెలిగించి స్వామివారి అనుగ్రహ పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే ప్రాతకాల అభిషేకం జరిపించుకుంటే చాలా సమస్త కార్యాలు, అట్లాగే సత్సంతానాలు కానీ వివాహం కానీ ఏవైతే మీకు బాధలు ఉన్నాయో అన్నీ రహితమైపోతాయి. ఈయన ఒక జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈ జన్మ నక్షత్రం రోజు చాలా విశేషంగా అభిషేకంలో పాల్గొంటే స్వామివారిని కళ్ళు తెరిచి అయ్యా నాకు ఇది కావాలి అంటే కార్తీక మాసంలో కళ్ళు తెరిచి స్వామివారి మనకి అనుగ్రహిస్తారు. కావున ఈ నెల ఇరవై ఒకటి నుంచి మన దేవాలయంలో అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భక్తులు విడివిడిగా పాల్గొని స్వామివారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య జిరాబల సిద్ధిరస్తు. ఈ కార్యక్రమ నిర్వాహకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగ వెంకట పవన్ కుమార్ శర్మ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ మా ఆలయ వ్యవస్థాపకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి మరియు దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో చాలా విశేషంగా జరుగుతున్నాయి. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య ఫల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.